జగన్మోహన్ రెడ్డి గారు నమస్తే అండి.
చెప్పండి సార్. నమస్తే నమస్తే చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే ఉందో ఈ ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం సంబంధించి ఇది ఇది ఓకే, దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తున్నాయి.
వాయిస్ అవుతుంది.
ఓ పక్క వైద్య సేవలంతా బంద్ చేశారు, దీని మీద ధర్నా చేస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు చేస్తారు, అంతా సరిపోతుంది. కాకపోతే అసలు ప్రధానంగా ఇలాంటి జరగటానికి కారణాలు ఏంటి, ఎలాంటి మీ డిమాండ్లు ఏంటి, జూనియర్ డాక్టర్ డిమాండ్లు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం చూస్తున్నాం ముప్పై ఆరు గంటలు సమయం అంటున్నారు, ముప్పై ఆరు గంటల వరకు డ్యూటీస్ ఉన్నాయంటున్నారు, దీంట్లో మార్పులు కావాలంటున్నారు. మీ యొక్క విశ్లేషణ ఏంటి? ఎలా ఇలా ఇలాంటి సమయంలో మీ విశ్లేషణ ఏంటి? ఎలాంటి జరిగితే ఇలాంటి సంఘటనలు జరగవు, దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
Thank you అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఈ కలకత్తా దుర్ఘటన అసలు మేడం చెప్పినట్టుగా, పుల్లారావు సార్ చెప్పినట్టుగా ఇది క్షమించరాని నేరం. ఈ అత్యాచారాలు, వైద్యులపైన దాడులు ఇప్పుడు కొత్తగా జరగడం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి వైద్యులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇట్లా రేప్ చేయడం, మర్డర్ చేయడం అనేది అసలు ఎప్పుడు చాలా తక్కువ జరగలేదు. ఎప్పుడు డాక్టర్స్ పైన అటాక్ ఏంటంటే సరిగా ట్రీట్మెంట్ చేయలేదనో, పేషెంట్ చనిపోతే డాక్టర్స్ పైన అటాక్ చేస్తున్నారు. కానీ ఈ వర్క్ ప్లేస్లో ఈ విధంగా అత్యాచారం చేయడం మరియు దారుణంగా అతి కిరాతకంగా చంపడం అనేది, అది వర్క్ ప్లేస్లో అక్కడ పనిచేస్తున్న ఆమె పోస్ట్ గ్రాడ్యుయేట్, అదే హాస్పిటల్లో పనిచేస్తున్న ప్లేస్లో ఈ సంఘటన జరగడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. జూనియర్ డాక్టర్స్ కానీ మామూలు సీనియర్ డాక్టర్స్ ప్రతిసారి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, నేషనల్ వైడ్గా డిమాండ్ ఉంది. ఒక పార్లమెంట్లో యాక్ట్ తీసుకురమ్మని అడుగుతున్నాము, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అడుగుతుంది, ఆల్ బాడీస్ అడుగుతున్నాయి. ఏమని అంటే డాక్టర్స్ పైన స్ట్రిక్ట్ లాస్ తీసుకురండి, ఎవరైనా సరే డాక్టర్స్ పైన కానీ హాస్పిటల్స్ పైన, నర్సింగ్ హోమ్స్ కానీ, ఏదైనా డయాగ్నోస్ సెంటర్ పైన ఏదైనా సరే అన్నెసెసరీ అటాక్ చేస్తే వాళ్ళకి సివియర్ పటి పనిష్మెంట్స్ లా తీసుకురమ్మని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఈ దాడులు అనేది ఈ రోజు జరిగింది కాదు, ఈ రోజు అత్యంత కిరాతకంగా జరిగింది కాబట్టి దేశమంతా ఒకటేసారి రెస్పాండ్ అయ్యింది. కని విని ఎరుగని రీతిలో ప్రైవేట్ హాస్పిటల్స్ ఇప్పుడు మొత్తం throughout the country all private hospitals have stopped the O P services and elective services. Only emergency ప్రాణాపాయం ఉన్నట్టు మాత్రమే చూస్తున్నారు. సో నేషనల్ అంతా ఒకసారి డాక్టర్స్ అంతా ఒక తాటిపైకి వచ్చి ఈ మూమెంట్ జరిగింది. మెయిన్ గా జూనియర్ డాక్టర్స్ అడిగేది ఏమిటి, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. They are not fighting for the salaries, they are not fighting for the comforts. మాకు ఏదో వెహికల్ ఇవ్వండి, అకామిడేషన్ ఇవ్వండి అని అడగడం లేదు. బేసిక్ థింగ్స్ మేము ఎవరికి చేస్తున్నాము, ప్రజల కోసం చేస్తున్నారు. ఇది ఇన్సిడెంట్ ఎక్కడైంది, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో అయింది. మీరు ఒకసారి చూస్తే స్కూలు ఈ లెవెల్లో గవర్నమెంట్ కాలేజెస్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరు చేరరు, తక్కువ మంది చేరుతారు. వెరాజ్ ఏ ప్రొఫెషనల్ గవర్నమెంట్ కాలేజెస్లో వెరీ వెరీ హై మెరిటోరియస్ స్టూడెంట్సే వచ్చి చేరుతారు ఇక్కడ.
రైట్ రైట్
అంటే లో ఉన్న క్రీమ్ డాక్టర్సే ఈ గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మానియా కానీ గాంధీ హాస్పిటల్లో చూస్తే అత్యంత సమర్థులైనటువంటి క్రీమ్ డాక్టర్సే వచ్చి ఇక్కడ చేరుతారు.
అవును.
అటువంటి వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకోకుండా డ్యూటీలో పనిచేస్తారు. డాక్టర్స్ డ్యూటీ అనేది కత్తి మీద సామే. ఎస్పెషల్లీ మెడికల్ క్లినికల్ స్పెషాలిటీస్ కంటిన్యూస్గా స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి. పేషెంట్ ట్రీట్ చేయడమే ఒక పెద్ద స్ట్రెస్ వాళ్ళ జాబ్కి. ప్లస్ ఈ ప్రొటెక్షన్ చేసుకోవడము, ఈ టాయిలెట్స్, ఎక్కడ రెస్ట్ రూమ్స్ ఇవన్నీ ఉండవు గవర్నమెంట్ హాస్పిటల్స్లో, చాలా తక్కువ ఉంటాయి. సో అటువంటప్పుడు ఈ సరైనటువంటి ఎన్విరాన్మెంట్ కల్పించకపోతే వారికి they can't perform. అయినా కూడా ఎంతో సహనంతో ఓర్చుకొని జూనియర్ డాక్టర్స్ చేస్తున్నారు వర్క్. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ప్లాట్ఫామ్ మీ ద్వారా గవర్నమెంట్ తెలియజేస్తే, పుల్లారావు సార్ చెప్పినట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయండి, సెక్యూరిటీని ఇవ్వండి, basic things, they are not asking anything extra, simple basic things ఇచ్చి ఒక ప్రొటెక్షన్ ఇస్తే, especially lady doctors out of hours, మన డాక్టర్స్ అనేది మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇవ్వాలి. We don't know ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తుందో ఎవరికి తెలియదు. వేరే జాబ్ లాగా కాదు మనకి, పోస్ట్ మ్యాన్ లాగా, ఒక షాప్ కీపర్ లాగా నైన్ టు ఫోర్ వచ్చి వెళ్ళిపోవడం కాదు మా job. Twenty four by seven we are ready to work. ఒక ఎంఐ పేషెంట్ వస్తాడండి రాత్రి ఒంటి గంటకి, ఆమె she a pulmonologist, వాళ్ళ రెస్పిరేటరీ ఫెయిల్యూర్, లంగ్ ఫెయిల్యూర్లో వస్తాడు. అప్పుడు ఏంటి, మనం ఇమీడియట్గా she has to run, work చేయాలి, ఆ ప్రాణాలు కాపాడడానికే చూస్తుంది ఆమె. మరి అటువంటి సమయంలో రాత్రిపూట వేరే వాళ్ళు ఎవరున్నప్పుడు వాళ్ళు అటాక్ చేసి అంత దారుణంగా చేయడం అనేది అసలు సభ్య సమాజం దించుకోవాలి. అసలు నన్ను అడిగితే మొత్తం దేశమంతా అన్ని సర్వీసెస్ కూడా బంద్ చేయాలి డాక్టర్స్కి మద్దతుగా.
అవును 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 మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పినట్టుగానే ఆల్రెడీ ఈ వైద్యుల మీద దాడికి సంబంధించి కొన్ని చట్టాలు కూడా వచ్చినాయి.
ఎందుకంటే ఎస్ సార్,
అవి నామమాత్రపు చట్టాలని అంటారా? అంత కఠినమైన చట్టాలు లేరంటారు.
అంతే, నామమాత్రం చట్టాలే సార్ అవన్నీ.
అంటే వైద్యం వికటించిన డాక్టర్ మీద దాడి జరుగుతున్నారు, లేదంటే ఆ పేషెంట్ యొక్క దాని హిస్టరీ, పేషెంట్ యొక్క హిస్టరీని దాని ప్రకారం ఏదైనా అతనికి పేషెంట్కి నష్టం జరిగినా డాక్టర్ మీద దాడి చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని చట్టాలు ఉన్నట్టున్నాయి, అవి నామాత్రపు చట్టాలని అంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నామమాత్రపు చట్టాలే. ఆ చట్టాలు అత్యంతగా సమర్థంగా ఉండాలి. ఒక ప్రజ ఎవరైనా సరే డాక్టర్స్ పైన దాడి చేయాలంటే భయపడేలాగా ఆ చట్టాలు ఉండాలి.
రైట్.
సివియర్ పనిష్మెంట్స్ ఉండాలి. పనిష్మెంట్స్ ఉంటేనే ప్రజలు భయపడతారు. ఎవరైనా సరే డాక్టర్ల పైన దాడి చేయాలంటే భయపడతారు.
Okay okay
అట్లనే నేను డాక్టర్స్ తప్పు చేస్తే కాదు, there is bodies are there. If doctor తప్పు చేసాడు అనుకోండి, medical council, N M C, national medical council చేయండి, లోకల్ బాడీస్ చేయండి, ఆ లీగల్గా వెళ్ళండి.
okay
డాక్టర్స్ ఏదైనా తప్పు చేస్తే లీగల్గా వెళ్ళండి, అంతేగాని భౌతిక దాడులు చేయడము, ఇటువంటి రేపులు చేయడము, హత్య చేయడం అనేది క్షమించరా నేరము. ఏ ఏ శిక్ష ప్రపంచంలో ఏ సమాజం కూడా ఒప్పుకోదు.
ఓకే
ఒకటే థింగ్ అండి, government should bring a big and stringent law against protection of the doctors ఉంటే బాగుంటుందండి.
ఓకే మాట్ మాట్లాడుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చెప్పినట్టు లాలో చాలా మార్పులు రావాలి, ఇంకా కఠినతరమైనటువంటి చట్టాలు తీసుకొస్తే కానీ ఈ వ్యవస్థలో మార్పు వచ్చేలా కనబడట్లేదు.
Yes sir.
దాని మీద మాట్లాడదామండి.